పునుగులు చేయాలనుకుంటే ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు లేకపోతే దోశ పిండి మిగిలినప్పుడు చేస్తూ ఉంటాము. కానీ మినప్పిండితో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వడలు చేద్దాము అని చెప్పి మినపప్పు నానబెట్టాను. ఇంకా మార్నింగ్ మిక్సీకి వేద్దాం అనుకునే లోపు బాబు వచ్చేసి ఇంకా వడలొద్దు నాకు, చిన్న చిన్న బోండాలు చేసి మమ్మీ అని చెప్పాడు.
ఇంకా వాడి
కోసం నేనైతే ఈరోజు చిన్న చిన్న పునుగులు చేశాను. సో వీటి కోసం ఫస్ట్ ఒక రెండు టీ గ్లాసుల మినపప్పు తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి ఇందులో వాటర్ వేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. అండ్ తర్వాత నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొంచెం అల్లం, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో మనం తీసుకున్న మినపప్పుని మొత్తం మిక్సీ పట్టి ఇందులో యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువగా పునుగులు చేయాలనుకుంటే ఇడ్లీ పిండితో చేస్తారా, లేకపోతే దోశ పిండితో చేస్తారా, లేకపోతే ఈ ప్రాసెస్లో చేస్తారా అన్నది కామెంట్ చేయండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ మినప్పిండిని ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే ఈ పునుగులు అనేటివి మనకు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అండ్ ఇందులోనే కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఇంకా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక అర నిమిషం పాటు కలుపుకోవాలి. సో నేను ఈ ప్రాసెస్ అయ్యేలోగా ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా మంచిగా హీట్ చేసుకోవాలి, లేకపోతే మనం వేసిన పునుగులు గిన్నెకే అతుక్కుపోతాయి. సో మంచిగా హీట్ చేసుకున్న ఆయిల్లో నేను చూపించినట్టుగా చిన్న చిన్న పునుగులను వేసుకోండి. సో వీటిని మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సేమ్ ఇలానే మిగిలిన పిండితో చేసుకోండి. అంతే, వీటిని మనం ఏ చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసి పెట్టొచ్చు, ఈవినింగ్ స్నాక్స్కి కూడా చేసి పెట్టొచ్చు. సో ఇలా బాగా బుడగలు తగ్గిన తర్వాత వీటిని తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోండి. అండ్ అంతే, చూసారా పునుగులు ఎంత బాగున్నాయో చూడ్డానికి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూసారా లోపల ఎంత బాగా కుక్ అయిందో. నేను చూపించిన విధంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. అండ్ రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని ఫాలో అవ్వండి.